हाथ अच्छा नहीं दादू भाई, ख्याल करो जी।
Okay okay
okay, चलो, मुबारक हो, मुबारक हो।
right.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మా ఎంఐఎం ఆఫీస్లో జరిగిన ముఖ్య ప్రోగ్రాం ఏమనగా, రాబోయే ఎలక్షన్స్కి ఎంఐఎం పార్టీ సిద్ధంగా ఉంది. మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు అనంతపూర్ డిస్టిక్లో ఈసారి ఫైట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు చాలా కీలకమైనవి. ఈ ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి మేము సపోర్ట్ చేశాము. ఎటువంటి మైనార్టీస్కి, ఎస్సీ ఎస్సీకి వీళ్ళకి ఎటువంటి న్యాయం జరగలేదు. కాబట్టి ఈసారి మా ఎంఐఎం రెండు వేల పద్నాలుగులో మాదిరి రెండు వేల ఇరవై నాలుగులో మేము బరిలో దిగుతున్నాము. ఇప్పుడు ఉండే వారికి సరైన గుణపాఠం చెప్పి ఎంఐఎం పార్టీ నుంచి ప్రజలకి అందరికీ సమన్వయం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. బ్యారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్స్లో దూసుకొని పోయే పోయే సందర్భము టైం వచ్చింది. ఎంఐఎం పార్టీ ఆల్ ఓవర్ ఇండియాలో బలోపేతమవుతుంది. అట్లే మా ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్లో కానీ బలోపేతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏఎంఐఎం
ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తా ఉన్నారు? ఎక్కడెక్కడ పోటీ చేస్తా ఉన్నారు?
ఇప్పుడు మా పార్టీ అధినేత వచ్చేసి పద్నాలుగు నియోజక నియోజ అనంతపూర్ డిస్టిక్లో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. దీంట్లో వచ్చేసి సెలెక్టింగ్ అనే మాట ఇంకా జరగలేదు. పద్నాలుగుకి పద్నాలుగు చేయాలని మేము దృఢ సంకల్పంతో ఉన్నాము. ఎందుకంటే లాస్ట్ టైం సింగనమల్ల వరప్రసాద్ అని ఒక ఎస్సీ క్యాండిడేట్ కానీ మేము టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక ముస్లిమ్స్కి సంబంధించినది కాదు, అన్ని మతాల వాళ్ళు ఎంఐఎంలో జై మీమ్ జై భీమ్ అనే ఒక స్లోగన్తో మేము ప్రజల్లోకి దూచుకొని పోతున్నాము. దయచేసి మీ మీడియా వాళ్ళు కానీ మీ మీడియా సభ్యులు కానీ అందరూ మాకు మీ సహాయ సహకారాలు అందియాలని మేము మనస్ఫూర్తిగా అడుగుతున్నాము. దయచేసి మీరందరికీ మా ఒక వాయిస్ని ప్రజల్లోకి పంపిల్లని మేము ఒక మనవిని విన్నవించుకుంటున్నాం.